ఈ రోజు మేము చూస్తే నేను ఇంత మునిపే పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక మాట చెప్పారు చాలా మంచి మాట కూడా మనం ఎవ్వరం కూడా ఇక్కడ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ప్రజలు మనం ఇంత మునమారిగా ఏదో పెత్తందారీ వ్యవస్థ కాదు మన ఇష్ట ప్రకారం మనం చేయడానికి నేను అందుకనే మా వాళ్ళని చాలా స్పష్టంగా అడుగుతున్నా ఇప్పుడు కూడా మళ్ళీ అపీల్ చేస్తున్నా పోలీసులు కూడా నేను ఎక్కడైనా పోతే సెక్యూరిటీ కోసం ఒక్క నిమిషం మీరు ట్రాఫిక్ కాపీ పంపించండి ఒకవేళ కాదు అంటే నేను కూడా ఒక ఐదు నిమిషాలు లేట్ అయినా పర్వాలేదు నేను ఉంటాను తప్ప ముఖ్యమంత్రి వచ్చాడని హంగామా చేసి మళ్ళా పరదాలు కట్టడం ఎక్కడికక్కడ రెడ్ కార్పెట్ వేయడం ఇవి ఎక్కడా చేయొద్దని విజ్ఞప్తి చేస్తున్నా చెట్లు నరికేయడం ఇంకో పక్కన షాపులు మూసేయడం స్కూల్స్ మూసేయడం ఆ స్కూల్ బస్సులన్నీ పంపించడం హౌస్ అరెస్టు చేయడం అక్కడ పోతే అన్ని పార్టీ వాళ్ళని హౌస్ అరెస్టులు చేసి ఎవరిని రోడ్డు మీదకి రాకుండా చేయడం ఏం పర్వాలేదు నా మీద ఒక రాయి వేసిన భరించడానికి సిద్ధంగా ఉన్నా ఆ భరింపు ప్రజా తీర్పుకు ప్రజా ఒక రివోల్ట్ దోహదం చేసే విధంగా చేస్తాను తప్ప భయపడే పరిస్థితి ఉండదు కాబట్టి ఎవ్వరు కూడా అలాంటి చేయిద్దని చెప్పుడు కోరుతున్నా మా ఎమ్మెల్యే చెప్పిన దిశ అది ఏంటి ఆశ్చర్యం నాకు అది అర్థం కాదు ఎందుకు ఆ పైశాచక ఆనందం కూడా నాకు అర్థం కాదు హెలికాప్టర్ పైన పోతుంది రోడ్ అంతా బంద్ అంటే చెట్లందరికీ అంటే పైన పోయే హెలికాప్టర్ కూడా చెట్లు అడ్డం వచ్చాయి ఆ దిశ చాలా జరిగాయి ఈరోజు మేము చూస్తే నేను ఇంత మునిపే పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక మాట చెప్పారు చాలా మంచి మాట కూడా మనం ఎవ్వరం కూడా ఇక్కడ ఎమ్మెల్యేలు అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ప్రజలు మనం ఇంత మునుమారిగా ఏదో పెత్తందారి వ్యవస్థ కాదు మన ఇష్ట ప్రకారం మనం చేయడానికి నేను అందుకనే మా వాళ్ళని చాలా స్పష్టంగా అడుగుతున్నా ఇప్పుడు కూడా మళ్ళీ అపీల్ చేస్తున్నా పోలీసులు కూడా నేను ఎక్కడైనా పోతే సెక్యూరిటీ కోసం ఒక్క నిమిషం మీరు ట్రాఫిక్ కాపీ పంపించండి ఒకవేళ కాదు అంటే నేను కూడా ఒక ఐదు నిమిషాలు లేట్ అయినా పర్వాలేదు నేను ఉంటాను తప్ప ముఖ్యమంత్రి వచ్చాడని హంగామా చేసి మళ్ళా పరదాలు కట్టడం చెట్టు ఎక్కడికక్కడ రెడ్ కార్పెట్లు వేయడం ఇవి ఎక్కడ చేయొద్దని విజ్ఞప్తి చేస్తున్నా చెట్లు నరికేయడం ఇంకో పక్కన షాపులు మూసేయడం స్కూల్స్ మూసేయడం ఆ స్కూల్ బస్సులన్నీ పంపించడం హౌస్ అరెస్టులు చేయడం అక్కడ పోతే అన్ని పార్టీ వాళ్ళని హౌస్ చేసి ఎవరిని రోడ్డు మీదకి రాకుండా చేయడం ఏం పర్వాలేదు నా మీద ఒక రాయి వేసిన భరించడానికి సిద్ధంగా ఉన్నా ఆ భరింపు ప్రజా తీర్పుకు ప్రజా ఒక రివోల్ట్కి దోహదం చేసే విధంగా చేస్తాను తప్ప భయపడే పరిస్థితి ఉండదు కాబట్టి ఎవ్వరు కూడా అలాంటి చేయద్దని చెప్పుడు కోరుతున్నాం మా ఎమ్మెల్యే చెప్పిన అధ్యక్ష అది ఏంటి ఆశ్చర్యం నాకు అర్థం కాదు ఎందుకు ఆ పైశాచక ఆనందం కూడా నాకు అర్థం కాదు హెలికాప్టర్ పైన పోతుంది రోడ్ అంతా బంద్ అంటే చెట్లు నడికీడు అంటే పైన పోయే హెలికాప్టర్ కూడా చెట్లు అడ్డం వచ్చాయి ఆ దిశ చాలా జరిగాయి